హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో కమ్మగా ఉండే Chepala pulusu ఏ విధంగా చేయాలనేది సింపుల్ రెసిపీతో చూపించబోతున్నాను. ఈ విధంగా నేను చేసిన ఈ Chepala pulusu చేస్తే గ్రేవీ చక్కగా, ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను Chepala pulusu చేయడానికి వన్ కేజీ చేపలను తీసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే చేప నీచు వాసన రాకుండా ఉండాలంటే ఉప్పును బాగా పట్టించి చేపను కడిగితే నీచు వాసన రాకుండా చాలా బాగా క్లీన్గా ఉంటుంది. ముందుగా చేపలను క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వన్ టీ స్పూన్ ఉప్పును తీసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా తీసుకొని వేసుకోండి. తర్వాత కారాన్ని కూడా రెండు స్పూన్ల వరకు తీసుకోండి. మీ టేస్ట్కి తగినట్టు మీరు కారం ఎంతైతే ఎక్కువ తినాలనుకుంటున్నారో ఆ కారాన్ని బట్టి కారాన్ని కూడా తీసుకోండి. అలాగే అరబద్ద నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. బాగా కలపండి. ఇలా కలపటం వలన చేప ముక్క అనేది చాలా రుచిగా వస్తాయి. నెక్స్ట్ ప్రాసెస్ చేసేలోపు ఈ చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పడతాయి కదండి. ఈ చేపలకి మ్యాగ్నెట్ అనేది చాలా త్వరగానే అయిపోతుంది. నెక్స్ట్ చేపల పులుసుకు ఒక ఫార్టీ గ్రామ్స్ చింతపండుని తీసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఉల్లిపాయలను తీసుకోండి. ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తున్నాను కదా, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి రెమ్మలను క్లీన్ చేసుకునేసి అవి కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. వేసుకొని కొంచెం సేపటి వరకు వేగించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇవన్నీ వేసుకొని వేగించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగించుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు టమోటాలను తీసుకొని కట్ చేసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇవి కూడా అలాగ మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. తర్వాత ఇలా మగ్గించుకున్నాక ఇందులోనే కొంచెం ఉప్పును కూడా వేసుకొని కలుపుకోండి. టమోటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. లేదా పెనం పైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం వరకు మగ్గించుకున్నారంటే ఈ విధంగా రెడీ అయిపోతుంది. తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా చల్లారిని పోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకునేసి ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. మనం ముందుగానే కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ లేదా ఉప్పు ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఈ పసుపును కూడా వేసుకున్నాక మూత పెట్టేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకునేసి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకునేకి చేపల పులుసుకు ప్యాన్ పెట్టుకునేసి అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కదా, సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక మెంతులు వన్ టీ స్పూను, జీలకర్ర వన్ టీ స్పూను వేసుకోండి. ఇవి వేసుకున్నాక కొంచెం సేపు ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. తరువాత నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. మనం ఇవి వేసుకున్నాం కదా, ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అదైతే ఇప్పుడు వేసేసుకోండి. ఈ Chepala pulusu మీరు కూడా ఒకసారి ట్రై చేశారా ఫ్రెండ్స్? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా చేశారంటే Chepala pulusu చాలా చక్కగా ఉంటుంది, చేప కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పేస్ట్ని వేసుకున్నాక కొంచెం సేపటి వరకు అంతా బాగా కలుపుకునేసి బాగా ఉడికించుకోవాలండి. పేస్ట్ అంతా ఉడికించుకునేసి తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. కారం మనం ముందుగా కూడా వేసాం కదా, ఇప్పుడైతే కొంచెం వేసుకోండి. తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకునేద్దామా. ఇలా ఈ విధంగా కలిపేసుకోనండి. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ని లోటు ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి, లేదంటే అడుగున అంటుకునేస్తుంది పేస్టు. మనం చాలాసేపు వరకు ఈ పేస్ట్ని కలుపుకుంటూ ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ వరకు కడాయి పైన మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. తర్వాత మూత తీసి చూసారంటే చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి గ్రేవీ కూడా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఇందులోకి one teaspoon fish masala కూడా వేసుకోండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ఒక ఒక నిమిషం వరకు కలుపుకోండి. బాగా మసాలా అంతా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకునేటప్పుడే టేస్ట్ ఒకసారి చేసి ఉప్పు మనం ముందుగా వేసుకున్నాం కదండి, టేస్ట్కి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ సరిపోకపోతే కొంచెం సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు రసాన్ని వేసేసుకోండి. రసం వేసుకున్నాక కలిపేసుకొని ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వాటరు గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ని అయితే వేసేసుకోండి. అప్పుడు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. తర్వాత ఒకసారి కలుపుకునేసి కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి.
తర్వాత అప్ టు రెండు నిమిషాల తర్వాత కడాయి పైన మూత తీసి చూసారంటే గ్రేవీ అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా పట్టించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాము. ఒకటి తర్వాత ఒకటి చేప ముక్కల్ని ఈ విధంగా వేసేసుకోండి. వేసుకున్నాక గెంటు పెట్టి కలుపుకోకూడదండి. మనం కడాయితోనే ఒక రెండు సార్లు అటు ఇటు తిప్పేసుకోండి. అప్పుడు చేపలు అనేది గ్రేవీలో మునిగిపోతాయి కదా. ఈ విధంగా చేసుకున్నారంటే సరిపోతుంది. తర్వాత కడాయి పైన మూత పెట్టేసుకొని, అలాగే మీకు Chepala pulusu అనేది పలచగా కావాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఇలా ఉడికించుకున్నాక మధ్య మధ్యలో మనం కడాయి పైన మూత తీసుకునేసి స్లోగా రెండు వైపులా తిప్పుకున్నామంటే చేపలు రెండు వైపులా ఉడుకుతాయండి. ఈ విధంగా Chepala pulusu చేసుకున్నారంటే మీకు కూడా గ్రేవీ అనేది చాలా చక్కగా వస్తుందండి. తర్వాత కడాయి పైన మూత పెట్టేసి లాస్ట్గా ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. తర్వాత కడాయి పైన మూత తీసి చూసారంటే గ్రేవీ అనేది చాలా చక్కగా రెడీ అయిపోయింది. మనం లాస్ట్గా ఏం చేయాలంటే సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇలా కొత్తిమీర కూడా చల్లేసుకున్న తర్వాత మరోసారి ఈ చేపల కడాయిని స్లోగా తిప్పుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మూత పెట్టేసుకోండి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కడాయి పైన మూత తీసేసి చూసేయండి, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసారు కదా. నేనైతే ఈ విధంగా చేపల పులుసుని ప్రిపేర్ చేశానండి. చాలా చక్కగా ఉంది కదా, గ్రేవీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్న ఈ చేపల పులుసుని ఆ రోజు కంటే మరోసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేశారంటే curry అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసిన చేపల పులుసుని మీరు కూడా తిన్నారంటే మరీ మరీ చేసుకుని తినేసారండి. తర్వాత ఈ చేపల పులుసుని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది అద్దిరిపోతుందండి, వేరే లెవెల్గా ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, గ్రేవీ చాలా చక్కగా ఉంది. అలాగే ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నట్లయితే అసలు నోరు ఊరిపోతుంది కదా ఈ Video. నేనైతే చేపల పులుసుని ఈ విధంగానే ప్రిపేర్ చేశానండి. ఈ చేపల పులుసుని చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అండి. మీకు కూడా ఈ curry బాగా నచ్చినట్లయితే మా ఛానల్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ Video చూసిన ప్రతి ఒక్కరికి thank you all.